Hello friends, Rajitha home ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు క్రిస్పీ క్రిస్పీగా క్రంచీ క్రంచీగా ఎన్ని తిన్నా అనిపించే విధంగా చికెన్ పకోడీ చాలా ఈజీగా టేస్టీగా చేసేద్దాం.
ఇంకొక పీస్.
ఈ వీడియో చివరి వరకు చూస్తే చికెన్ పకోడీ చేయడం ఎంత ఈజీనా అనుకుంటారు. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కావలసిన పదార్థాలు: చికెన్ అర కేజీ తీసుకోవాలి. బాగా శుభ్రం చేసుకున్న తర్వాత దీనిలో అర స్పూన్ పసుపు, సాల్ట్ సరిపడా వేసుకోండి. కారం చూసుకుని వేసుకోండి. మీరు స్పైసీ తినగలిగితే వేసుకోవచ్చు. నేను రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. శనగపిండి త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ టూ టేబుల్ స్పూన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరు పెట్టుకున్నది వన్ టేబుల్ స్పూన్, ఇంట్లో తయారు చేసుకున్న garam masala powder one tablespoon, నిమ్మరసం అరచెక్క వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చికెన్కు ఈ మసాలాలు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. మనం కలుపుకునే దాన్ని బట్టి చికెన్లోకి ఇవన్నీ బాగా పట్టి మంచి టేస్టీగా ఉంటుంది. మీరు తీసుకున్న చికెన్ బట్టి వేసుకున్నవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకోండి. ఒకవేళ ఎక్కువ తక్కువైనా మరొకసారి ఇలా కలుపుకునేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఏం కంగారు పడక్కర్లొద్దండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక గంట మ్యారినేట్ చేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. నేనైతే టూ అవర్స్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల చికెన్లో ఈ మసాలాలు బాగా పడతాయండి, మంచి టేస్టీగా ఉంటుంది, ఉప్పగా కూడా ఉంటుంది చికెన్ ముక్క. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను మరొకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక్కొక్క పీస్ కింద ఈ కాగిన నూనెలో వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఈ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చికెన్ను డీప్ ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో అయితే బయట వేగుతుంది, లోపల పచ్చిగా ఉండి ఉండిపోతుంది, ఉడకదండి.
ఇలా లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా, కలర్ కట్ట ఏమీ వేయలేదండి, అయినా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇవి చల్లారిన తర్వాత మరలా నూనెని వేడి చేసుకుని చల్లారిన ఈ చికెన్ ముక్కలను మరొకసారి డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం మొదటిసారి లో ఫ్లేమ్లో చేసుకున్నాం కదా, ఇప్పుడు హై ఫ్లేమ్లో చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఇవన్నీ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు క్రిస్పీ క్రిస్పీగా క్రంచీ క్రంచీగా వస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా టూ టైమ్స్ మనం డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల. ఇలా డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు కరివేపాకు కూడా వేసుకోండి. చాలా చాలా టేస్టీగా మంచి స్మెల్ కూడా వస్తాయి. ఇలా డీప్ ఫ్రై అయిన చికెన్ను ఒక ప్లేట్లోకి తీసుకుని తర్వాత వేడి వేడిగా సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేయడమే. చూసారా, ఈ ప్రాసెస్లో చికెన్ పకోడీ చేస్తే మీ ఇంట్లో వారంతా కిచెన్లోనే ఉంటారు. ఎందుకంటే ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా టేస్ట్ చేసేయాలని. అలాంటి గుమగుమలాడే ఈ చికెన్ పకోడీని ఈ ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేస్తారని ఆశిస్తూ మీ రజిత.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Please support us.